న్యూ ఇయర్ న్యూ కలెక్షన్ చాలా వెరైటీ రకరకాలు వచ్చేసింది మన అంబాపతిలో చూపిస్తాము ఫస్ట్ శాంపుల్ చూపించాము చూపిస్తాము ఈ టైప్ మంచి కలర్ డిజైన్స్లో వచ్చింది ఆ, కిందే పైన జరీ బార్డర్ ఉంది ఇది మంచి రిచ్ లుక్లో పల్లు వచ్చేసింది ఆల్ ఓవర్ బాడీకి ఫ్లవర్ డిజైన్ మనం ఆంధ్ర- ఆంధ్ర తెలంగాణ సైడ్ ఈ ఫ్లవర్ డిజైన్స్ అంటే ఎక్కువ కావాలా దీనికి సంబంధించి బ్లౌజ్ కూడా చూడొచ్చు డిఫరెంట్ లుక్లో వచ్చేసింది చిన్న చిన్న బుట్టీలు వచ్చింది సిక్స్ థర్టీ ఖచ్చితంగా లెంత్ వస్తుంది బ్లౌజ్ కూడా మీటర్ కన్ఫర్మ్ వస్తుంది ఈ స- ఆ, టైప్ చాలా చాలా రకరకాల ఉన్నాయి ఇది ఒకటి ఉంది ఇవి పట్టులో ఇప్పుడు ఇవి పట్టు చాలా ట్రెండింగ్లో ఉంది ఇప్పుడు కాబట్టి ఇందులో తక్కువ రేంజ్లో వచ్చేసింది మన దగ్గర చూపిస్తాము సారీ ఎలా ఉంది ఇదిగోండి కాంట్రాస్ట్ పల్లు కాంట్రాస్ట్ బ్లౌజ్ ఆల్ ఓవర్ బాడీకి కూడా డిఫరెంట్ లుక్లో ఫ్లవర్ ఇచ్చేసారు ఓకే దీనికి సంబంధించి బ్లౌజ్ కూడా డిఫరెంట్ లుక్లో వచ్చేసింది బ్లౌజ్ చూడొచ్చు ఈ టైప్ ఇందులో కూడా మంచి మంచి కలర్ డిజైన్స్ వెరైటీ కలెక్షన్ మన దగ్గర అవైలబుల్ ఉంది ఇదిగోండి దీనికి సంబంధించి కలర్స్ ఎట్లా వస్తాయి ఒక ఎనిమిది కలర్స్ మ్యాచింగ్ ఉంది ఆ, వేరే డిజైన్స్ కావాలంటే ఈ టైప్ డిజైన్స్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంది డిఫరెంట్ డిఫరెంట్ లుక్లో ఏంది న్యూ కలెక్షన్ ఉంది న్యూ ఇయర్ కాబట్టి న్యూ కలెక్షన్ ఇంకో వెరైటీ రకం చూపిస్తాము ఇదిగోండి షుగర్ can and gold స్టార్లో ఒక వెరైటీ వచ్చేసింది ఇందులో కూడా డిఫరెంట్ లుక్లో వచ్చింది డిజిటల్లో వచ్చింది తక్కువ రేట్లో డిజిటల్ వెరైటీలో కావాలంటే ఈ టైప్ ఉంది చూడొచ్చు ఇది వచ్చేసి పల్లు మాత్రం ఎలా వస్తుంది all over body full of digital లుక్లో ఉంది అండ్ దీనికి సంబంధించి బ్లౌజ్ చూడొచ్చు ఈ టైప్ బ్లౌజ్ వస్తుంది ఇందులో మెయిన్ బెనిఫిట్ అంటే ఒక ఎనిమిది పీస్లో వస్తే ఎనిమిది ఎనిమిది పీసులు డిఫరెంట్ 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 లుక్లో లైట్ డార్క్ డస్టీ ఈ కాంట్రాస్ట్ మ్యాచింగ్లో వస్తుంది ఇవి కూడా చైన్ పౌచ్ అండ్ బాక్స్ ప్యాకింగ్లో కాబట్టి బాక్స్ ప్యాకింగ్ ప్రతి సారీకి ఫోటో కూడా వస్తుంది ఈ టైప్ మంచి మంచి కలెక్షన్ మీరు మిస్ చేసుకోకండి ఇప్పుడు పండుగలు సీజన్లో ఉన్నాయి కాబట్టి ఈ టైప్ మంచి మంచి కలెక్షన్ మీ దగ్గరే ఉంటే ఫటాఫట్ దమాదం సేల్ అవుతుంది నెక్స్ట్ చూపిస్తాము ఇదిగోండి తక్కువ రేట్లో క్వాలిటీ మంచి క్వాలిటీ వచ్చేసింది డిఫరెంట్ లుక్లో కాటన్ టైప్ ఫ్యాబ్రిక్ వస్తుంది ఇది వచ్చేసి పల్లు ఆల్ ఓవర్ బాడీ ఈ టైప్ వస్తుంది ఆ, తక్కువ రేట్లో డిజిటల్ కావాలంటే ఈ టైప్ వెరైటీ ఉన్నాయి ఇందులో కూడా మంచి మంచి కలర్స్ డిజైన్స్ మన దగ్గర అవైలబుల్ ఉంది ఎనిమిది ఎనిమిది పీస్ సెట్స్ ఉంటాయి ఇందులోనే ఫ్లవర్ డిజైన్ కావాలంటే ఇదిగోండి చిన్న చిన్న ఫ్లవర్ ఇచ్చేసారు ఇందులో కూడా మంచి మంచి కలర్ ఇవన్నీ దాంట్లో కవర్ ప్యాకింగ్ అండ్ ఫోటోతో సహా ప్యాకింగ్ వస్తుంది ఇదిగోండి ఈ టైప్ కూడా కలెక్షన్ మన దగ్గర న్యూ న్యూ మోడల్స్ అవైలబుల్ ఉంది daily wear party wear fancy ఏ టైప్ కలెక్షన్ కావాలా మన దగ్గర అవైలబుల్ ఉంది ఇంకో శాంపుల్ చూపిస్తాము ప్యాడింగ్ సెట్లో పి పికాక్ ప్రింట్లో ఇచ్చారు ఇందులో కూడా పల్లు అండ్ బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇచ్చారు వా చాలా చాలా మంచి మంచి ఫ్యాబ్రిక్ క్వాలిటీలో చాలా బాగా సాఫ్ట్ ఫ్యాబ్రిక్లో ఉంది మెత్తటి చీరలు కావాలి అందరికీ సాఫ్ట్ ఫ్యాబ్రిక్ ఆల్ ఓవర్ సాడీ ఎట్లా జరీ కూడా ఇచ్చారు అండ్ కాంట్రాస్ట్ పల్లు కాంట్రాస్ట్ బ్లౌజ్ బార్డర్ కూడా సూపర్గా ఇచ్చారు బ్లౌజ్ చూడొచ్చు కాంట్రాస్ట్ మ్యాచింగ్లో వచ్చింది చిన్న చిన్న బుట్టితో సహా ఇందులో కూడా మంచి మంచి కలర్స్ డిజైన్స్ అయితే అవైలబుల్ ఉంది చూడొచ్చు ఇదిగోండి, different look, different variety. And main thing అంటే ఇందులో సాఫ్ట్నెస్ బాగా డిఫరెంట్ లుక్లో ఉంది. ఇంకా మోర్ డిజైన్స్ క్వాలిటీలో అవైలబుల్ ఉంది. ఇదిగోండి, ఇన్ని పీస్లు కావాలా, ఏ టైప్ కలెక్షన్ కావాలా, మన దగ్గర అయితే saris, dresses, kurti, leggings, falls, blouse అన్నీ ఉన్నాయి. ఇంకో ఇప్పుడు బాక్స్ ప్యాకింగ్లో బటర్ఫ్లై కలెక్షన్ కావాలంటే ఇదిగోండి, బటర్ఫ్లై చాలా చాలా ట్రెండింగ్ ఐటమ్. బాక్స్లో ప్యాకింగ్ వస్తుంది. దీనికి సంబంధించి బ్లౌజ్ అండ్ పళ్ళు టైప్ ఏ టైప్ వస్తుంది. ప్యూర్ విస్కోస్ టైప్ ఫ్యాబ్రిక్ ఉంది. సాఫ్ట్నెస్ బాగా సాఫ్ట్నెస్ ఉంది. అండ్ చూడండి, కింద బటర్ఫ్లై ఇచ్చింది. ఓకే, టజల్స్తో సహా ఆల్ ఓవర్ సాడీకి ఈ బార్డర్ పైన ఈ టైప్ బటర్ఫ్లై వస్తుంది. ఓకే, మధ్యలో కూడా ఈ టైప్ జరీ లైనింగ్ ఉంది. దీనికి సంబంధించి కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చేసింది. ఓకే, కాంట్రాస్ట్ మ్యాచింగ్ బ్లౌజ్ వచ్చేసింది. ఇందులో ఇంకో డిజైన్ ఉంది. కట్ వర్క్ కావాలా మీకు, బాక్స్ ప్యాకింగ్లో ఉంది. ఇదిగోండి, ఇది కూడా బాగా సాఫ్ట్ ఫ్యాబ్రిక్లో ఉంది. ఈ టైప్ కట్ వర్క్ వచ్చింది, చిన్న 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 ఈ టైప్ బార్డర్లో ఉంది. ఇందులో కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఇందులో six six piece colour matching ఉంది, బాక్స్ ప్యాకింగ్తో సహా వస్తుంది. ఈ టైప్ న్యూ న్యూ మోడల్స్ మీకు కావాలంటే ఈ స్క్రీన్ పైన నెంబర్ ఉంది, దీనికి కాల్ చేయండి, మెసేజ్ చేయండి. వీడియో కాల్ ద్వారా సెలెక్షన్ అవైలబుల్ ఉంది. ఫోటో రూపంలో సెలెక్షన్ చేయాలంటే కూడా మన దగ్గర ఫోటో రూపంలో కూడా సెలెక్షన్ చేసుకోవచ్చు. బాంధని టైప్ డిజైన్స్ కావాలంటే బాంధని టైప్ కూడా మంచి మంచి కలర్ డిజైన్స్ ఉన్నాయి. ఫ్యాన్సీ దాంట్లో కావాలా ఈ టైప్ డిజిటల్ ఫ్యాన్సీ సారీస్ సంగీని కేటలాగ్లో కూడా మన దగ్గర చాలా తక్కువ రేట్లో మంచి క్వాలిటీలో party wear type collection available ఉంది. చాలా చాలా మంచి మంచి కలర్ డిజైన్స్ ఉన్నాయి. పళ్ళు బ్లౌజ్ కూడా డిఫరెంట్ లుక్లో వచ్చింది. ఇది వచ్చేసి చూడవచ్చు పళ్ళు ఎలా వచ్చింది. అండ్ ఆల్ ఓవర్ బాడీకి ఈ టైప్ ప్రింట్ వస్తుంది, డిజిటల్ ప్రింట్. చిన్న చిన్న జరీ బుట్టీలు కూడా ఆల్ ఓవర్ సాడీకి ఉంది. దీనికి సంబంధించి బ్లౌజ్ అయితే ఈ టైప్ వస్తుంది. కాంట్రాస్ట్ పళ్ళు కలర్ ఇదే సేమ్ బ్లౌజ్ కలర్ కూడా వస్తుంది. బార్డర్ కలర్ కూడా పళ్ళు colour and blouse colour same వస్తుంది. చైన్ పౌచ్ ప్యాకింగ్ వస్తుంది. కలర్ మ్యాచింగ్ అయితే చూడవచ్చు, డిఫరెంట్ డిఫరెంట్ లుక్లో ఉంది. Catalogue pieces. Okay, ఈ టైప్ ఈ అన్ని వెరైటీలు కలెక్షన్లు మన మన అంబాపతిలో దొరుకుతుంది. కాబట్టి మీకు కావాలా కూడా మీరు ఇంట్లో కూర్చొని ఒక పది టు పదిహేను వేల్లో మీ ఇంట్లో కూర్చొని వీడియో కాల్ ద్వారా సెలెక్షన్ చేసి ఒక మంచి బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చు. ఇవి కూడా ఆరు నెలల వరకు మన దగ్గర ఎక్స్చేంజ్ ఫెసిలిటీ ఉంది, క్యాష్ ఆన్ డెలివరీ కూడా ఉంది. కాబట్టి మీరు టెన్షన్ లేకుండా, రిస్క్ లేకుండా ఈ టైప్ అన్ని వెరైటీలు తీసుకొని చాలా చాలా మంచి మంచి లాభంలో అమ్మొచ్చు. ఓకే, మీకు ఈ ఫ్యాక్టరీ మన అంబాపతి ఫ్యాక్టరీ సూరత్లో ఉంది. సూరత్ అంటే దూరం అంటే మీకు ఎలా రావాలా, డైలీ ట్రైన్స్ ఉన్నాయి ఆంధ్ర తెలంగాణ నుంచి. మీకు మన అంబాపతి తరపుతో పికప్ అండ్ డ్రాపింగ్ ఫెసిలిటీ కూడా ఉంది. హోటల్ కూడా నేనే బుక్ చేసి ఇస్తాము. అంటే టెన్షన్ లేకుండా, రిస్క్ లేకుండా, తెలుగు వాళ్ళు కాబట్టి ఏమి రిస్క్ లేకుండా మీరు ఇక్కడ ఉసి కూడా సెలెక్షన్ చేసుకోవచ్చు. క్యాష్ ఆన్ డెలివరీ ఉంది కాబట్టి టెన్షన్ లేకుండా ఈ టైప్ మంచి మంచి కలెక్షన్స్ మీరు తీసుకోవచ్చు.
మీరు సూరత్ దూరం అంటే ఎట్లా రావాలంటే టెన్షన్ ఉంటే మీరు వీడియో కాల్ ద్వారా సెలెక్షన్ ఉందిగా, వీడియో కాల్ ద్వారా సెలెక్షన్ చేస్తే నేను ట్రాన్స్పోర్ట్ ద్వారా డైలీ ట్రాన్స్పోర్ట్ సర్వీసెస్ ఉన్నాయి, విఆర్ఎల్ నవత చాలా ట్రాన్స్పోర్ట్స్ ఉన్నాయి కాబట్టి మీరు బుక్ చేస్తే ఈ సేమ్ డే మీకు ట్రాన్స్పోర్ట్ ద్వారా వేపిస్తాము. త్రీ టు ఫోర్ డేస్ పడుతుంది రావాలంటే. ఓకే, ఇంకా మోర్ డీటెయిల్స్ కావాలంటే స్క్రీన్ పైన నెంబర్ ఉంది. మీకు ఈ కలెక్షన్ నచ్చి ఉంటే ఒక చిన్న లైక్ చేయండి. ఇంకా ఆ, ఏదైనా వెరైటీ కావాలంటే స్క్రీన్ పైన నెంబర్ ఉంది, కాల్ చేయండి, మెసేజ్ చేయండి. మన అంబాపతి ఛానల్ లైక్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.